ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ అస్సలు చేయట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే ఫస్ట్ వీడియో అనేది అందరికీ రీచ్ అవుద్ది, అలాగే మా ఛానల్కి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, నాకు ఒక వైరింగ్ డయాగ్రామ్ అనేది పంపించారనమాట ఒక పర్సన్. సో దీని గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఫస్ట్ నాకు పవర్ వైరింగ్ ఎక్స్ప్లెయిన్ చేయండి, దాని తర్వాత కంట్రోల్ వైరింగ్ ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పారు. సో పవర్ వైరింగ్ అయితే నేను మీకు దీని మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని మీద ఒక పవర్ పేపర్ మీద ఆల్రెడీ ఉంది ప్రింట్, ఆ ప్రింట్ మీదతో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కంట్రోల్ వైరింగ్ అనేది నేను మీకు సాఫ్ట్వేర్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాఫ్ట్వేర్ ద్వారా తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పవర్ వైరింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒక VFD ఉందండి. ఒక VFDతోని రెండు మోటార్లు రన్ అవుతాయి. సో ఒకే VFD at a time run అవ్వు, ఒకే VFDని రెండు అవుట్పుట్లు తీసుకున్నాను అనమాట. ఒక VFDకి రెండు అవుట్పుట్లు తీసుకున్నాను. సో అవుట్పుట్లు అనేవి రెండు ఎట్ ఏ టైం రన్ అవ్వు. రెండు మోటార్లు ఉన్నాయి. ఒక టైమింగ్కి ఒక టైంలో ఈ మోటార్ రన్ అవుద్ది, ఆ టైమింగ్ అయిపోగానే ఆ మోటార్ ఆగిపోయి నెక్స్ట్ ఇంకో మోటార్ అనేది రన్ అవుద్ది అనమాట. ఇలాగా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ జరుగుతూ ఉంటాయి. ఒక మోటార్ ఆన్లో ఉంటే ఒకటి రెస్ట్లో ఉంటుంది, ఒకటి రెస్ట్లో ఉంటే ఒకటి ఆన్లో ఉంటుంది, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు సపోజ్ VFD ఏదైనా కంప్లైంట్ వచ్చింది అనుకోండి, VFD ఏదో మెయింటెనెన్స్లో ఉంది, ఏదో ప్రాబ్లం వచ్చింది, అప్పుడు ఈ మోటార్ కంపల్సరీగా రన్ అవ్వాలంటే ఏం చేస్తారు, దానికి సపరేట్గా బైపాస్ పెట్టుకుంటారు అనమాట. సో ఇక్కడ బైపాస్ డిఓఎల్ని కూడా వాడాడు అనమాట. ఓకే, సో ఇది డిఓఎల్ స్టార్టర్ వాడాడు బైపాస్లో. అందుకే నేను మీకు చెప్తున్నాను, ఇది చాలా క్లియర్గా ఉంటుంది, వినండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఒక ఇండస్ట్రీలో ఎలాంటివి చూశాను, ఎలాంటిది కాదు వేరే చూశాను. అది ఎలాంటిదంటే, నేను కర్ణాటకలో ఒక ఇండస్ట్రీలో ఎలక్ట్రికల్ ఇంజనీర్గా పనిచేసినప్పుడు ఒకే VFDతో 7 మోటార్లు రన్ చేశాడు అనమాట. సో ఎలాగంటే, ఫస్ట్ ఇన్పుట్ ఇచ్చాడు VFDకి, 3 ఫేజ్ సప్లై ఇచ్చాడు, దాని అవుట్పుట్ తీసుకుని వచ్చి MCCBకి ఇచ్చాడు అనమాట. సో MCCB నుంచి మళ్ళీ ఒక బస్ బార్ తీసుకున్నాడు. సో ఆ బస్ బార్ నుంచి 7 మోటార్లు కాబట్టి 7 MPCBలు తీసుకున్నాడు అనమాట. సో 7 MPCBలు తీసుకున్నాడు. ఒకటి స్పేర్ పెట్టుకున్నాడు, ఏదైనా ప్రాబ్లం వస్తే, MCCB ఏదైనా కంప్లైంట్ వస్తే దాన్ని మార్చుకోవడానికి. సో 7 MPCBలకి ఈ యొక్క MCCB output నుంచి ఇన్పుట్ తీసుకొని MPCB output నుంచి మోటార్ కలిపాడు. సో ఇది చాలా ఇదనమాట, చాలా బాగా చేశారు. సో ఇది చాలా చాలా ఇలాంటి అప్లికేషన్స్ మీరు కూడా తెలుసుకోవాలి. ప్రతి ఇండస్ట్రీలో మీకు ఒక ఏదైనా ఆ సిచ్యువేషన్ రావచ్చు, మీ ప్లానింగ్ ద్వారా అది ఎగ్జిక్యూట్ అయ్యింది అనుకోండి, మీకు కూడా ఒక మంచి వాల్యూ అనేది ఉంటుంది. అందుకే నేను మీకు చెప్తున్నాను. ఫస్ట్ నేను మీకు ఈరోజు చెప్పబోయే పవర్ వైరింగ్లో చెప్పిన తర్వాత కంట్రోల్ వైరింగ్ అనేది చేస్తాను. అది సిమ్యులేషన్లో చేస్తాను, సాఫ్ట్వేర్లో చేస్తాను. ఓకే, సో ఇప్పుడు మీరు క్లియర్గా వినండి. అలాగే మీకు ఏమైనా ఎలక్ట్రికల్ ప్యానల్స్ ఏమైనా కావాలనుకుంటే, PCC, MCC, అలాగే అపార్ట్మెంట్ ప్యానల్స్ ఏమైనా కావాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. సో నేను మీకు మంచి ప్రైస్లో ఇప్పిస్తాను. ఓకే, సో మంచి కొటేషన్లో మంచి ప్రైస్లో ఇప్పిస్తాను, ఎటువంటి ప్రాబ్లం లేదు. So okay, సో ఇదనమాట. సో ఇప్పుడు మనం పవర్ వైరింగ్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే ఆ VFDకి సంబంధించిన పవర్ వైరింగ్ అనమాట. ఇక్కడ ఎలా ఉందంటే ఒక VFD ఇచ్చాడు, 2 MPCBలు ఇచ్చాడు, అలాగే 4 పవర్ కాంటాక్టర్లు ఇచ్చాడు, మధ్యలో టైమర్ అనమాట ఇది. సో VFDతో రన్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఈ మోటార్ అవుట్పుట్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఒకటి ఆన్లో ఉంటే ఒకటి ఆఫ్లో ఉంటుంది. ఈ టైమర్ ఏం చేస్తుంది అంటే ఫస్ట్ ఒక మోటార్ని అవుట్పుట్ 1 ఆన్ చేసింది అనుకోండి, ఈ టైమింగ్ అయిపోగానే ఇది ఆఫ్ చేసి ఈ కాంటాక్టర్ని యాక్టివేట్ చేయడం ద్వారా ఈ మోటార్ అనేది ఆన్ అవుతుంది. సో అవుట్పుట్ 1 ఆన్లో ఉంటే అవుట్పుట్ 2 ఆఫ్లో ఉంటుంది, అవుట్పుట్ 2 ఆన్లో ఉంటే అవుట్పుట్ 1 ఆఫ్లో ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. ఓకే, సో ఫస్ట్ ఏం చేసాము, ఇన్పుట్ ఇచ్చాడు అనమాట. ఇన్కమింగ్ సప్లై దేనికి ఇచ్చాడు, 63 యాంప్స్ MCCBకి ఇచ్చాడు. ఓకే, 3 పోల్ MCCB తీసుకున్నాడు, అలాగే న్యూట్రల్ లింక్ చేశాడు అనమాట దీన్ని. ఓకే, దీని నుంచి VFD ఇన్పుట్కి ఇచ్చాడు. సో ఇది ఇన్పుట్ అనమాట, VFD input ఇది. సో ఇక్కడ MPCB 1, MPCB 2. ఈ MPCB 1, MPCB 2 అంటే ఏంటంటే ఇది బైపాస్ అంటాం దీన్ని. ఓకే, సో బైపాస్ అంటాం. ఏదైనా ఒక VFD ఏదైనా ఇన్ ప్లేస్ ఇందులో ఏదైనా కంప్లైంట్ వచ్చింది అనుకోండి, ఏదో ఎర్రర్ ఉంది, ట్రిప్ అయ్యింది, రీసెట్ అవ్వట్లేదు, మనకు అర్జెంటు, అప్పుడు ఏం చేస్తాం, ఈ బైపాస్ మోడ్లో పెట్టుకొని రన్ చేస్తాం. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ 2 మోటార్లు ఉన్నాయి కాబట్టి 2 MPCBలు పెట్టుకున్నాడు. ఓకే, సో ఈ MCCB output నుంచి ఒక VFDకి 2 MPCBలు ఉన్నాయి కాబట్టి 2 MPCB ఇన్పుట్లకి ఇచ్చాడు. ఓకే, సో 6, ఇది Y, ఇది B, సరిపోయిందా? ఇలాగే 6 Y B సరిపోయింది కదా, ఇదనమాట. సో ఇప్పుడు మనం ఏం చేసాం, MPCB యొక్క అవుట్పుట్ తీసుకొని వచ్చి power contactor K1, MPCB 2 యొక్క అవుట్పుట్ తీసుకొని వచ్చి పవర్ కాంటాక్టర్ 2. ఇక్కడ ఏం చేశాడు, VFD output తీసుకొని వచ్చి 2 కాంటాక్టర్లకు ఇచ్చాడు. ఇక్కడ మనం ఏం చేసాం, ఇక్కడ టైమర్ లేదు. సో ఇది స్విచ్ ఆపరేషన్ అనమాట. సో క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే స్విచ్ ఆపరేషన్ ఇది. ఓకే, మాన్యువల్గా ఆపరేట్ చేసుకోవడానికి ఒక సెలెక్టర్ స్విచ్ పెట్టుకొని 1లో ఉన్నప్పుడు MPC output 1 on అవుద్ది, 2లో పెట్టుకుంటే 2 అనేది ఆన్ అయ్యే విధంగా సెట్ చేసుకున్నాడు దీన్ని. ఇది ఏంటనుకున్నారు, ఇది టైమర్ ద్వారాగా ఆటోమేటిక్గా ఈ కాంటాక్టర్లు అనేవి స్విచ్చింగ్ అవుతాయి. సో చూడండి, ఇక్కడ ఈ 4 కాంటాక్టర్లు ఉన్నాయి కదా. సో ఈ 4 కాంటాక్టర్లో ఏదైనా ఒక కాంటాక్టర్ ఆన్లో ఉన్నప్పుడు మిగతా 3 ఆఫ్లో ఉండాలి, గుర్తుంచుకోండి. సో 3 కాంటాక్టర్లు ఆఫ్లో ఉండాలి, ఏవైనా 2 3 ఒకటి ఆన్లో ఉందంటే ఏదైనా ఒక కాంటాక్టర్ మిగతావన్నీ ఆఫ్లో ఉండాలి. సో ఇక్కడ మీరు చూడండి, power contactor K1, power contactor K3 అనేది లూప్ చేశాడు. ఎందుకు లూప్ చేశాడంటే బైపాస్ మోడ్లో రన్ చేసినప్పుడు అవుట్పుట్ 1 మోటార్కి వెళ్తుంది. అలాగే VFD మోడ్లో రన్ చేసినప్పుడు అవుట్పుట్ 1 మోటార్లోనికే వెళ్తుంది. సో ఈ రెండుకి రెండు కామన్ చేశాడు, రెండింటి యొక్క అవుట్పుట్ ఒకటే కాబట్టి ఈ రెండింటి యొక్క పవర్ వైరింగ్ అనేది కామన్ చేశాడు అనమాట. ఓకే, గుర్తుంచుకోండి, మన ఏసీ అవుట్పుట్ ఏదైతే ఉందో అది సైనోసైడల్. VFD output ఏదైతే ఉందో స్క్వేరు ప్లస్ డిస్టార్టెడ్ సిగ్నల్స్ అంటాం. ఇది సైనోసైడల్ కాదు, నాన్ సైనోసైడల్ అంటాం. సో రెండు గుర్తుంచుకోండి, ఒకటి ఆన్లో ఉంటే ఒకటి ఆఫ్లో ఉండాలి. అందుకే ఇవి కూడా ఆఫ్లో ఉండాలి కాబట్టి ఒకటి ఆన్లో ఉన్నప్పుడు మిగతా కూడా ఆఫ్లో ఉండాలి, రెండో మోటార్ ఆన్ అవ్వకూడదు కాబట్టి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకే ఇంటర్లాకింగ్ అనేది ఉంటుంది. సో ఇంటర్లాకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎలా చేశారు ఏంటనేది. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎప్పుడైతే VFD on చేశారో టైమర్ అనేది యాక్టివేట్ అవుద్ది. మీరు ప్రెస్ చేయగానే టైమర్ అనేది యాక్టివేట్ అవుద్ది. టైమర్ యాక్టివేట్ అయిన తర్వాత ఏమవుద్ది, ఫస్ట్ ఏదైతే ఆన్ అవ్వాలో, సపోజ్ మోటార్ 1 ఆన్ అవ్వాలనుకోండి, మోటార్ 1 ఒక 30 నిమిషాలు ఆన్ అవ్వాలనుకోండి, అప్పుడు టైమర్ అనేది ఏం చేస్తుంది, మోటార్ 1 30 నిమిషాల వరకు ఆన్ చేస్తుంది. ఈ కాంటాక్టర్కి కమాండ్ అవ్వడం వల్ల ఇది ఆన్ అవుతుంది. సో ఎప్పుడైతే 30 నిమిషాలు దాట్ అయిపోయిందో ఈ టైమర్ అనేది దీన్ని ఆఫ్ చేసి పవర్ కాంటాక్టర్ 4ని రన్ చేస్తుంది అనమాట. అంటే మోటార్ యొక్క 2 అవుట్పుట్ 2 ఏదైతే ఉందో అది ఆన్ చేస్తుంది. సో సపోజ్ VFD complaint వచ్చిందండి, అప్పుడు ఏం చేస్తారు, దీన్ని మొత్తం షట్ డౌన్ చేయాలి. సో మోటార్లు కంటిన్యూస్గా రన్ అవ్వాలి. అప్పుడు మనం ఏం చేస్తారు, దీనికోసం వీడు బైపాస్ పెట్టుకున్నాడు అనమాట. సో బైపాస్ పెట్టుకొని 2 ఎంపీసీబీలు ఇచ్చుకొని 2 అవుట్పుట్లు ఉన్నాయి కాబట్టి దీని నుంచి పవర్ కాంటాక్టర్ని అయితే మాన్యువల్గా పెట్టుకున్నారు, లేకపోతే మాన్యువల్ ఆపరేషన్ పెట్టుకున్నారు, లేదంటే టైమర్ ఏమైనా ఉంది, దీని కంట్రోల్ వైరింగ్ అయితే ఉంది. సో కంట్రోల్ వైరింగ్ మీకు కావాలంటే ఆటోలో కావాలంటే ఆటోలో చేసి చూపిస్తాను, మాన్యువల్గా కావాలంటే మాన్యువల్గా కూడా చేసి చూపిస్తాను. ఓకే, సో ఇదనమాట. సో ఇది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే సో మనకి ఒకే విఎఫ్డితోని 2 రన్ చేయొచ్చు. సో దీని యొక్క కెపాసిటీ తక్కువ కాబట్టి అందుకే 2 మోటార్లు రన్ చేయట్లేదు అనమాట. సో మోటార్లు కూడా 7.5 కిలోవాట్ అయి ఉండొచ్చు. సో అందుకనే దీనికి తగ్గట్టుగా మోటార్కి తగ్గట్టుగా కిలోవాట్ అనేది డిజైన్ చేశారు, VFD అనేది డిజైన్ చేశారు. ఓకే, సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.